కాంగ్రెస్ అంటేనే పచ్చి అబద్ధాలు, మోసము, కుట్రలు, కుతంత్రాలు, ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు. కాంగ్రెస్ నిర్వచనం అంటేనే కాంగ్రెస్ అంటే కరప్షన్, కన్నింగు, కాన్స్పిరేషన్, దాంతోపాటు కన్ఫ్యూజ్ చేయడం. ఇది మీకు వెన్నెతో పెట్టిన విద్య తప్పితే ఇతరత్ర కాదు. తెలంగాణ ప్రజలు ఇవాళ నమ్మి మోసపోవడానికి సిద్ధంగా లేరు. కేవలం బీఆర్ఎస్ అడుగుజాడల్లోనే బీఆర్ఎస్ యొక్క మరి వారు నేర్పినటువంటి పాఠాలు ఇవాళ మీరు అమలు చేస్తూ ఉన్నారు. అందుకనే బీఆర్ఎస్ కాంగ్రెస్ వేరు కాదనే విషయాన్ని ఇవాళ ప్రజలు అర్థం చేసుకున్నారు. ఇవాళ పెంక మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. మీరు ఇవాళ నేను సూటిగా అడుగుతున్నాను, ఇవాళ ఎన్నికల కోరు అడ్డం పెట్టుకొని మరి ఈ గ్యారెంటీల నుంచి తప్పించుకోవాలని మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు మీకు కర్రు కాల్చి వాత పెట్టడం ఖాయమని చెప్పి కూడా. అసలు ఎందుకు ఓటేయాలి మీకు? 100 రోజుల్లో మరి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చెయ్యనందుకు ఓటేయాలనా? లేదా 100 రోజుల్లో 15,000 రూపాయలు రైతు భరోసా ఇవ్వనందుకు మీకు ఓటేయాలనా? 12,000 రూపాయలు రైతు కూలీ అకౌంట్లో వేయనందుకు మీకు ఓటేయాలనా? 100 రోజుల్లో ప్రతి మహిళకు 2,500 రూపాయలు మళ్ళీ ఇవ్వనందుకు మీకు ఓటు వేయాలనా? రేవంత్ రెడ్డి గారు జవాబు చెప్పాలి. 100 రోజులు అభయహస్తం పేరు మీద మరి నెలకు 4,000 పెన్షన్లు ఇవ్వక, పెన్షన్లు ఇవ్వడానికి రేషన్ కార్డు లేవని నెపం మీద మీరు ప్రజలు మభ్యపెట్టినందుకు మీకు ఓటేయాలనా?